ఇవ్వబడి ఉన్నది కనుక మరి దేవుడు నాకు అనుగ్రహించిన దర్శనమును బట్టి మరి నేను కొంత సమయం మాట్లాడతాను. మిమ్మల్ని ఎవరిని కూడా కన్ఫ్యూజ్ చేయకుండా, మిమ్మల్ని ఎవరిని కూడా ఆ ఏదో ఒక లోకంలోనికి తీసుకెళ్లకుండా, మరి ఇప్పుడు వరకు దైవజనులు చెప్పిన వర్తమానము చేతనే నేను కూడా కొంత మటుకు ముందుకు నడిపిస్తా. అసలుకి మహిమ వలన కలిగే కార్యాలు ఎలా ఉంటవి, అసలుకి మహిమ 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 అంటే అది ఈ భూమి మీద నేను ఏ విధముగా అనుభవించాలి, ఏ విధముగా దానిని ముందుకు కొనసాగించాలి, దానిలో గనుక నేను నిలబడగలిగితే దానిని నేను ఏ విధముగా నెరవేర్చగలను అనేది రాత్రి తెలుసుకుందాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నేను వీటన్నిటికంటే ముందుగా ఒక వచనం చూపించి ముందుకు వెళ్తాను. అసలు యేసు ప్రభు వారు ఎందుకని రావటం లేదు అనే ఒక చిన్న మాట తెలియపరచి ముందుకు వెళ్తా. కీర్తన గ్రంథము నూట పదవ అధ్యాయము మొదటి వచనము. కీర్తన గ్రంథము నూట పదవ అధ్యాయము మొదటి వచనము.
ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన
ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను
సెలవి వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు పాదముల
ఏం చేయాలంట? నీ పాదములకు పీఠములుగా చేయ వరకు.
నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
ఎక్కడున్నాడంట ఇప్పుడు దేవుడు?
తండ్రి యొక్క కుడి పార్శ్వం, తండ్రి తండ్రి యొక్క కుడి పార్శ్వమున
యేసయ్య ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడు? కొంచెం మాట్లాడతారా? చాలా మొహమాటంగా ఉన్నారు కదా, పక్కనేంటో చికెన్ స్మెల్ వస్తుంది, తొందరగా వెళ్ళిపోవాలన్నట్టు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారేమో. దానికంటే మంచి శ్రేష్టమైన ఆహారం ఈ రాత్రికాల శ్రమలో మనం భుజించదుముగాక. ఏమే ఇక్కడ ఏమని తెలియపరుస్తున్నాడు? ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు ఏంటిది అంటే, ఆ వాక్కు ఏమని చెప్తుందంటే, ఆ నజరేయుడైన యేసయ్య అంట ఆ శత్రువులంతటినంట ఎక్కడికి తీసుకొచ్చాడంట?
పాద
పాదముల కిందకి తీసుకొచ్చాడంట. అయినప్పటికీ కూడా తండ్రి ఏమి చెబుతున్నాడంటే, ఇంకనూ కూడా శత్రువు అంతా కూడా ఎవరి పాదముల కిందకి రావాలంట?
సంగం పాదం.
సంఘము యొక్క పాదముల కిందకి రావాలంట. అప్పటి వరకు ఎక్కడ కూర్చోవాలంటే నువ్వు నా కుడి పార్శ్వమ నువ్వు కూర్చుండి ఉండుము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరికీ అర్థమయ్యి అర్థం కానట్టు, వ్యర్థమయ్యి వ్యర్థం కానట్టు అందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ చూస్తూ ఉన్నారు. చూడండి, ఆ విధముగా మనం ఎంత మాత్రము కూడా ఉండకూడదు. ఈ రాత్రి నేను చెప్పుచున్నాను, మునుపెన్నడు నాకున్న కొంత సమయంలో కూడా నేను నమ్ముచున్నాను, మునుపెన్నడు కూడా విననటువంటి ఒక గొప్ప వర్తమానం ఈ రాత్రి మీరందరూ కూడా వినబోచున్నారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎందుకని ఈ మాట చెప్పుకుంటూ వచ్చానంటే, యేసయ్య ఈ భూమి మీదకి ఎందుకని రాలేకపోతున్నాడంటే, ఈ భూమి మీద ఆయన అంటూ ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడంట, ఆయనకంటూ ఒక చిత్తానుసారమైన ఆ ఆలోచన కలిగి ఉన్నాడంట. ఆ ఆలోచన అంతా యావత్తు కూడా ఎవరి ద్వారా నెరవేర్చబడాలని ఆయన ఆలోచన చేసి ఆగిపోయి ఉన్నాడంటే నీ నా ద్వారా ఆయన నెరవేర్చాలని ఆగిపోయి ఉన్నాడంట. హల్లెలూయా. ఏంటిదయ్యా ఆ ఆలోచన అంటే, ఇంతకు దైవజనులు చెప్పి ఉన్నారు కదా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో రాయబడి ఉన్నది కదా, తండ్రి నీవు ఈ భూమి మీద నీవును నేనును కూడా ఏ విధముగా అయితే ఏకమై ఉన్నామో అదే విధము కూడా నీవు నాకు అనుగ్రహించిన వారందరూ కూడా ఏకమై ఉండవలెనని నేను వారికి నీ మహిమను, లేదంటే నీవు నాకు అనుగ్రహించిన ఆ మహిమను వారికి నేను ఏమిచ్చాడంట?
ఇచ్చితిని.
ఆయన మహిమను మనకి అనుగ్రహించి ఉన్నాడంట. అయితే ఇదేంటయ్యా బాబు, అసలు మహిమ ఇచ్చావంటే మనకి పెద్ద సమస్య వచ్చి పడింది. ఏంటో తెలుసా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోతున్నారు.
దేవుడు అనుగ్రహించే మహిమను పొందలే పొందలేక
ఆ ప్రతి మనిషి జీవితంలో, ప్రతి ఒక్క క్రైస్తవుని యొక్క జీవితంలో ఈ శ్వాస యాత్రలో ఆ ఆయన మనకిచ్చిన మహిమను కంటే కూడా భయంకరముగా విశ్వాసి నమ్మేది ఏంటంటే, నేను పాపములో పడి ఉన్నాను కాబట్టి నేను ఏ ఆ దేనిని పొందుకోలేకపోతున్నానంటే మహిమను, దేనినమ్మా?
మహిమ
మహిమను పొందలేకపోతున్నాననే ఒక భయంకరమైన ఆలోచనలో పడిపోయి ఉన్నది ఎవరు? సంఘము. ఎవరమ్మా? సంఘము అంటే ఎవరంటే మనమే. ఎవరమ్మా? మనమే. అయితే అది ఏ కాలంలో రాయబడి ఉన్నది? ఏ భేదం లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేని పరిస్థితి. అది ఇప్పటి కాలము కొట్టి, ఆ లేదంటే ఇప్పటి కాలమును బట్టి రాయబడినది కాదు. అది ఎప్పటి కాలమును బట్టి రాయబడి ఉన్నదంటే పూర్వ కాలములో ఆ పితరులైన వారి కాలములంట ఎవ్వరికి కూడా మహిమను అనుభవించే కృప లేదంట. అందుకనే నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము, నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఆ పదిహేడు వచనం ఖర్చు చదవండి. మోషే భక్తుడు ఏమని అడుగుతున్నాడు ఇక్కడ? ఏమని?
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను మాట చొప్పున చేసేద చేసేదను నీ మీద నాకు కటాక్షము కలిగినది,
ఆ కాగా యెహోవా నీవు సెలవిచ్చిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది.
నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా,
ఆ దేనిని బట్టి అంట? అతని పేరుని బట్టి అతనిని దేవుడు ఎరిగి ఉన్నాడు. అయితే ఆ అతడు
అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా, మహిమను
ఏమడిగాడంట? మోషే ఏమడిగాడు? కొంచెం గట్టిగా మాట్లాడతారా?
మహిమను అడిగాడు.
ఏమడిగాడు?
మహిమను,
మహిమ అంటే అర్థమైంది కదా, ఇక్కడ చాలా జాగ్రత్తగానండి. ఏమడుగుతున్నాడు మోషే?
దేవుని యొక్క మహిమ మహిమ
దేవుని యొక్క మహిమను ఎవరు అడుగుతున్నారు?
మోషే.
మోషే అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు ఏమని సెలవిస్తున్నాడు చదవమ్మా.
ఆయన నా మంచితనమంతయు నీ
మోషే, నా మంచితనం అంతయు కూడా నీ ఎదుట నేను కనపరిచేదను, యెహోవా అను నా నామమును నీ ఎదుట నేను ప్రకటించెదను, నేను కరుణించు వారిని కరుణించెదను, ఎవని యందు కనికరపడుదునో ఆ ఆ ఆయన
నీ ఎదుట కనపరచదు కనపరచ యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించువానిని కరుణించెదను, ఎవని యందు కనికరపడదునో వాని యందు కనికరపడదునని. మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనెను.
ఆ ఏమవడంట?
బ్రతుకడు.
ఏం చూస్తే?
మహిమను
దేవుని యొక్క మహిమను చూస్తే ఏమవుతారంట? మనిషి బ్రతకలేడు.
బ్రతకలేడు.
ఇది ఏ కాలము, ఎందుకని జరిగినదంటే ఇదంతా కూడా ఆది కాండములో ఆదామును నిర్మించిన తన ఆ సమయమున దేవుడు మనిషికైతే మహిమా ప్రభావములతో కిరీటము ధరింప చేసి ఉన్నాడంట.
పూర్వం
అయినప్పటికీ కూడా ఆదాము చేసిన అతిక్రమమును బట్టి మొట్టమొదటిగా మనిషిని కోల్పోయినది ఏంటంటే మహిమను ప్రభావమును కోల్పోయాడంట. ఈ వచనం ఎక్కడ దొరుకుతుందంటే మీకు కీర్తన గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం దగ్గర దొరుకుతుంది. ఆ మొట్టమొదటిగా అంట మనుషుని ఆయన నిర్మించిన దినమునంట ఆయన మహిమ ప్రభావములతో ధరించినప్పటికీ కూడా ఆ ఆ అపవాది మోసపరచడం వలన మనిషి కోల్పోయినది ఏంటంటే మహిమను ప్రభావమును.
కోల్
ఈ మహిమను ప్రభావమును మరలా కోల్పోయిన స్థితిలో ఉండగా మోషే అనే ఒకడు ఏమడిగాడంటే, ప్రభువా నీ మహిమను నాకు చూపించయ్యా అని బ్రతిమలాడినప్పుడు దేవుడు చెప్పాడు. ఏమన్నాడంటే, మోషే నా మంచితనం అంతా కూడా నీకు చూపిస్తా, నేను కరుణించు వాడిని కరుణిస్తా, కటాక్షించు వాడిని కటాక్షిస్తా, అయితే ఒక్కటి మాత్రం నీకు చూపిను. ఏంటో తెలుసా? నా మహిమను. ఎందుకంటే నా మహిమను నువ్వు పాపములో ఉండి కనుక నువ్వు చూడాలని లేదంటే అనుభవించాలని చూస్తే నువ్వేమవుతావు అంటే చనిపోతావు.
చ
ఏమవుతావు? చనిపోతావు. ఈ స్థితిలో ఉన్న నిన్ను నన్ను చూసి ఆ యొక్క నజరేయుడైన యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి దిగి వచ్చాడంట.
హల్లెలూయా,
హల్లెలూయా. ఏమి ఇవ్వడానికి వచ్చాడయ్యా అంటే ఆయన ప్రాణము మాత్రమే కాదు, ఆయన ప్రాణములో నిలబడి ఉన్న మహిమను కూడా సార్వత్రిక సంఘానికి ఇవ్వడానికి వచ్చాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా. అయ్యా ఏ విధంగా చెప్తున్నావు అంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. త్వర త్వరగా, నాకు సమయం చాలా తక్కువగా ఉంది, గంట సేపు చెప్పాల్సిన మెసేజ్.
ప్రభువే ఆత్మ.
ఆ ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండనో అక్కడ స్వాతంత్ర్యము.
ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయచ్చు.
మహిమ నుండి అధిక మహిమను పొందుచు అధిక మహిమను పొందుచు పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
మహిమ నుండి అధిక మహిమను ఆ ప్రభువు ఆత్మ చేత. అమ్మ చూడండి, ఇక్కడ రెండు మాటలు చెప్తున్నాడు. మనం ఏం నమ్ముతున్నాం, అసలు మనం ఏం వెతుకుతున్నామో మీ అందరికీ అర్థమయ్యేటట్టు నేను ఇక్కడ సినిమాలో చూస్తున్నాడంటే మొట్టమొదటిగా ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు.
పొంద
ఈ యొక్క మాటను భయంకరంగా నమ్ముతున్నాడు. కానీ నజరేయుడైన యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే ఆయన వెళుతూ వెళుతూ తండ్రితో చేసుకుని వెతకటం లేదు. ఏమి వెతుకుతుందా అంటే పాపం ఎక్కడ కనపడుతుందా, లేదంటే పాపము కోసం వెతుకుతుంది. కానీ దేవుని యొక్క మహిమను వెతకడానికి నువ్వు సృష్టింపబడి ఉన్నావు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని యొక్క మహిమను ఆ ఏర్పాటు చేసుకుని ఆ మహిమ చేత నీవు ఈ భూమి మీద ఈ విశ్వాస యాత్రను ముందుకు కొనసాగించడానికి నువ్వు నింపబడి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇక్కడ ఏమంటుంది? విశ్వాసం యొక్క జీవితం ఏమంటుందంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాను అని ఎవరు అంటుందంటే విశ్వాసి అంటున్నారు. ఎవరు అంటున్నారు? విశ్వాసి అంటుంది. కానీ దేవుడు ఏమన్నాడంటే ఇక్కడ ప్రభు ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉన్నది. ఇక మీదట మనం ఏం చేస్తున్నాం అంటే ముసుగులేని ముఖము చేత ప్రభు యొక్క మహిమలు, ఇది ఎవరు చెప్తున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? సంఘాలతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నిన్ను సృష్టించింది, నిన్ను నిర్మించింది, నిన్ను పిలుచుకున్నది, నిన్ను రక్షించింది దేని కొరకంటే నువ్వు మహిమను పొందలేని స్థితిలో ఉండడానికి కాదు నిన్ను ఏర్పరచుకుంది. నిన్ను ఏ విధంగా ఏర్పరచుకుని అంటే నిన్ను ఇదిగో నేను ఆత్మ కనుక నా ఆత్మ చేత నిన్ను ఈ రాత్రి నేను ఏ విధంగా నిన్ను దర్శించాలని ఆలోచన చేస్తున్నానంటే నా మహిమను నువ్వేం చేయాలంటే ఆ అద్దము వలె ఈ భూమి మీద నువ్వు ప్రతిఫలింపు చేయాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే మీకు అర్థమైందో అర్థం కాలేదు. If you మీరు ఒకవేళ దేవుని యొక్క ఆ సమూహాన్ని కానీ ముఖమును కానీ చూడగలిగిన సామర్థ్యం మనలో లేదు. కానీ ఆయన ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నాడంటే ఆ మహిమంతా కూడా ఈ లోకములో ఉన్న దేవుని ఎరుగుని వారికి నీ ద్వారా కనపరచాలని ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అర్థమైందో అర్థం కాలేదు. దేవుని యొక్క మహిమను ఈ భూమి మీద నీ ద్వారా ప్రతిఫలింప చేయాలనేది ఆయన చిత్తము.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? చూడండి, అద్దం ముందరికి వెళ్ళా. ఎక్కడికి నేను ఇప్పుడు ఈయన ఏసీ అనుకోండి. ఎవరమ్మా? ఈ బ్యానరే అయ్యా అంటారేమో. కాదమ్మా, కొంతసేపు ఊహించుకుంది. ఎందుకంటే మనం ఊహల్లో బాగా బతికేస్తాంగా, కాసేపు ఊహించుకుందాం. ఎవరమ్మా ఊహించుకుందాం? ఎవరైనా ఏసే. కొంచెం మాట్లాడతారా? ఆయన మీకు పరిచయం లేదా?
యేసయ్య.
ఎవరు?
యేసయ్య.
ఏసయ్య. ఇప్పుడు ఈ సంఘం వచ్చింది. ఈ సంఘం వచ్చి అయ్యా ఏ భేదం లేదయ్యా, అందరూ కూడా మహిమ పొందలేని పరిస్థితిలో ఉన్నా నేను అంటుంది ఈ సంఘం. ఆయన ఏమంటాడంటే లేదు లేదు, నా మహిమను చూడు, నా మహిమ ఏ విధముగా ఉందో ఆ మహిమను కనపరచడానికి నిన్ను నేను ఏర్పరచుకున్నా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ మహిమ నేను కాదు చూపించాల్సింది, ఈ భూమి మీద నీవు చూపించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరు చూపించాలి?
నేనే
దేవుని యొక్క మహిమను ఎవరు చూపించాలి?
నేనే చూ
ఎవరు? సంఘము. హల్లెలూయా. నీవు పొందలేని పరిస్థితుల్లో ఉండడానికి పిలవబడలేదు, పొందగలిగిన సామర్థ్యం చేత నింపబడుటకు నువ్వు పిలవబడి ఉన్నావు. హల్లెలూయా. దేనిని? మహిమను. దేనినమ్మా? మహిమను. ఆ మహిమ అంటే ఏమో జరుగుతుందో తెలుసుకుందామా? ఇప్పుడు ఎవరంది ఈ సంఘం ఏమైంది? ఇప్పుడు ఈ భూమి మీద ఏం చేయాలంట? మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత.
ప్రభువు ఆ పోలికగానే మార్చబడుచున్నాం.
ఏ పోలికగా? యేసు ప్రభు వారు ఏ పోలిక చేత నిర్మింపబడి ఉన్నాడో, ఏ పోలిక చేత ఉన్నాడో అదే పోలికలోనికి సార్వత్రిక సంఘం మొత్తం కూడా మహిమను పొంది ఆ విధంగా మార్చబడాలంట.
ఆమేన్.
అప్పుడు వస్తాడు నీ కోసం నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు వస్తాడు తెలుసా? నువ్వు ఎప్పుడైతే ఆయన మహిమకు తగిన మహిమ చేత నువ్వు నింపబడి ఆయన పోలిక చేత నువ్వు మార్చబడతావో అప్పుడు వస్తాడు నీ కోసం ఆయన. హల్లెలూయా. మార్చబడిన వారు ఏ విధంగా మార్చబడతారంటే ఆ ఆయన వచ్చే దినమున ఏమంటారో తెలుసా మీకు? యోహాను పత్రిక ఈ వచ్చిన ఒకసారి చూపిస్తాను చూడు.
మూడో అధ్యాయం,
ఆ వచ్చిన చదవక
మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం.
ఆ చదవమ్మా.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము
ప్రియులారా, ఎప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో.
ఉన్నాము మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ
అయితే ఈ రాత్రి మీకేం ప్రత్యక్షపరచబడుతుంది? అప్పటి కాలంలో సంపూర్ణంగా ప్రత్యక్షపరచబడలేదు, ఇప్పుడైతే సార్వత్రిక సంఘానికి సంపూర్ణంగా ప్రత్యక్షపరచబడుతుంది. ఏమని?
ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఎలా అంట?
ఆయన ఉన్నట్టుగానే ఆయన ఉన్నట్టుగానే యేసయ్య ఉన్నట్టుగానే
ఎవరున్నట్టు? అమ్మ కొంచెం మాట్లాడతారా? ఎవరున్నట్టంట?
యేసయ్య ఉన్నట్టుగానే ఆయనను చూతుము.
యేసయ్య ఉన్నట్టుగానే ఎలా ఉండాలంట మనము?
ఆయన
ఆయన ఉన్నట్టుగానే సార్వత్రిక సంఘము ఆయనలాగా మార్చబడాలని ఆయన ఆగిపోయాడంటే ఎక్కడ?
తండ్రి కురు
తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చొని పెట్టబడి ఉన్నాడంటే ఎందుకో తెలుసా? సార్వత్రిక సంఘము పాదముల కిందకి శత్రువు ఇంకా సంపూర్ణంగా రాలేదు. హల్లెలూయా. ఆ సార్వత్రిక సంఘం యొక్క పాదముల కిందకి సంపూర్ణమైన ఆధిపత్యము, అనారోగ్యము, వ్యభిచారములు, వ్యసనములు, ఆ కష్టములు, నష్టములు, ఇబ్బందులు, ఆ నిన్ను వేటాడుతున్నా లేదంటే నిన్ను వెంటాడుతున్నా ప్రతి ఒక్క సమస్య కూడా నీ పాదముల కిందకి రావాలి. హల్లెలూయా. అప్పుడు వస్తాడు నీ కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైనా రాజుగారు వచ్చి రాణి గారిని పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా.
ఆమేన్ ఆమేన్.
రాజుగారు వచ్చి అడుక్కున్న నాన్న చేసుకోడు, అవునా కదా?
అనేవారు
రాజుగారికి రాణి మాత్రమే సరితుగా తగినది.
గలదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాజుగారికి రాణి తగినట్టు నీవు మార్చబడాలంటే నీవు మహిమ లేని దానిగా ఉండకూడదు, నీవు మహిమ కలిగిన దానిగా మార్చబడాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఆ మహిమగా మార్చబడేదని ఏ విధంగా కనపరచు, ఎలా తెలిసిద్దయ్యా అంటే, thank you so much, thank you so much.
హల్లెలూయా.
ఏ విధముగా ఆ మహిమని భూమి మీద నేను కనపరచాలయ్యా? అసలు మహిమ మహిమ అంటున్నావు, అసలు మహిమ వల్ల ఉంటే ఏమి జరిగిద్దయ్యా, అది చెప్పయ్యా బాబు ముందలని చాలా మంది కూడా ఆలోచన చేస్తా ఆగిపోయి అట్లాగే చూస్తా ఉన్నారు. అయ్యా మహిమ మహిమ ఉందన్ను, అసలు మహిమ ఉంటే ఏం జరిగిద్ది? అసలు మహిమ వల్ల కలిగే ఉపయోగం ఏంటి? సార్వత్రిక సంఘము మహిమ లేని దానికి ఉండిపోతుంది. అసలు మహిమ కలిగిన దానికి ఉంటే సార్వత్రిక సంఘం ఎలాగ ఉంటుంది? అది కదా తెలియాల్సింది మనకి, అవునా కదా? హల్లెలూయా. అది కూడా తేటగా నేను ఈ రాత్రి బయలుపరిచి మీకు నేను ముందుకెళ్తా. యెషయా గ్రంథము అరవై అధ్యాయం మొదటి వచనం కానించి, యెషయా గ్రంథము అరవై అధ్యాయం మొదటి వచనం కానించి, యెషయా గ్రంథము అరవై అధ్యాయం.
నీకు వెలుగు వచ్చి ఉన్నది,
ఆ ఈ రాత్రి కాలంలో ఏదైనా గ్రామ వాస్తువులారా, మహిమ లేక నువ్వు బ్రతుకుతుండగా, మహిమ లేని దానికి నువ్వు బ్రతుకుతుండగా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఈ రాత్రి కష్టములతో, నష్టములతో, ఇబ్బందులతో, వ్యసనములతో, బాధలతో, వ్యభిచారములతో, అసూయలతో, అబద్ధములతో, గర్వములతో, అసూయలతో పడిపోయిన నీతో ఆ యొక్క రక్షకుడైన యేసయ్య మాట్లాడుతున్నాడు.
నీకు వెలుగు
ఏమంటున్నాడు తెలుసా?
నీకు వెలుగు వచ్చి లెమ్ము తేజరిల్లుము, తేజరిల్లుము.
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈ రాత్రి నువ్వు లేపబడాలంట.
యెహోవా
హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా?
యెహోవా మహిమ నీ మీద ఉదయించు.
ఏమొచ్చిందంట?
యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
యెహోవా మహిమ. అమ్మా, ఆయన మహిమ ఆయన దగ్గరే ఉంచుకోవాలా. ఆయన మహిమ ఎక్కడికి వచ్చిందంటే నీ మీదకి వచ్చింది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన మహిమ నీ మీదే ఉంది. ఆ మహిమ ఏం చేస్తుంది తెలుసా? చదవమ్మా, చూడమ్మా.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది
ఆ ఆ ఏదైతే నీకు అసాధ్యముగా కనపడుచున్నదో అవన్నీ కూడా నీ చుట్టూరు నీ ఆ చుట్టుపక్కలంతా కూడా పనిచేస్తా ఉన్నాయి కదా, ఇవన్నీ పనిచేస్తా ఉంటాయంట.
కమ్ముచున్నది.
అయినప్పటికీ నువ్వు ఆగిపోకూడదంట. ఎందుకని ఆగిపోకూడదంటే నువ్వు నీ మీద ఏముందో తెలుసా?
యెహోవా నీ మీద ఉదయించి మహిమ మహిమ.
యెహోవా మహిమ. హల్లెలూయా. ఆ చదవక.
హల్లెలూయా. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది, నీ మీద కనబడుచున్నది, నా మీద కనబడుచున్నది.
ఆయన మహిమ ఎవరి మీద కనపడుచున్నదంట? మనం ఏమనుకున్నాం, ప్రభు ఏ భేదం లేదయ్యా, ఏ భేదం లేదు, అసలు జాతి కులమత భేదాలు ఏంటో ఏమీ లేదే, నా మీద ఏం లేదంటే అయ్యా ఆ నీ మహిమే లేదయ్యా అనేటట్టు మనం బతికేస్తున్నాం. లేదమ్మా, నీ మీద చూడండి, మనుషుడికి దేవుడైనా ఇస్తేనే తప్ప దాన్ని అనుభవించడానికి అధికారం కానీ అవకాశం కానీ లేదు. హల్లెలూయా. ఆయన ప్రాణం ఇచ్చాడు కాబట్టి ప్రాణంతో నువ్వు జీవించగలవు. ఆయన జీవం ఇచ్చాడు కాబట్టి నీవు జీవంగా జీవించగలవు. లేదంటే నిన్ను పాపములో పడేస్తే నువ్వు పరిశుద్ధంగా జీవించలేవు. అర్థమైందన్నమాట. దేవుడు ఏదైనా ఇస్తేనే కానీ మనం అనుభవించడానికి అధికారము కానీ అవకాశం లేదు. హల్లెలూయా. అంటే మహిమను పొందలేని దానిగా నిన్ను సృష్టించలేదైనా, మహిమను పొందుకోవడానికి సామర్థ్యము కలిగిన దానిగా నిన్ను సృష్టించి ఆ మహిమతో ఆ నిన్ను నింపి ఉన్నాడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. నీ మీద మహిమ లేదన్న మాట అబద్ధము. నీ మీద మహిమ ఉంది కానీ నీవు దానిని వాడట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా,
ఎందుకని వాడట్లేదంటే నీకు అసాధ్యముగా ఏం కనబడుచున్నదంటే నీవు పరిశుద్ధంగా జీవించడం అసాధ్యముగా కనపడుచున్నది, నీతిగా జీవించడం అసాధ్యముగా కనపడుచున్నది, యథార్థముగా జీవించడం నీకు అసాధ్యముగా కనపడుచున్నది. అయితే వాటిని గురించి ఆలోచన చేయడానికి నువ్వు సృష్టింపబడలేదు. నీవు దేవుని మహిమ గురించి, పరిశుద్ధత గురించి, నీతి గురించి, యథార్థత గురించి మాత్రమే నువ్వు ఆలోచన చేయడానికి సృష్టింపబడి ఉన్నావు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే ఆయన ఆది కాండములో ఆదామును సృష్టించిన దినమున మంచి చెడుల వృక్షం ఉంచినప్పటికీ కూడా ఏమన్నాడు తెలుసా? ఆ మంచి చెడుల వృక్ష ఫలమును తినమాకు అన్నాడు. ఏమన్నాడు?
మంచి చెడు.
అవునా కదా? దాని జోలికెళ్ళ మాకు, నేను ఇచ్చిన దానిలో బ్రతుకు నువ్వు. ఏమిచ్చాడైనా మహిమా ప్రభావములు ఇచ్చాడు మనిషికైనా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ మహిమా ప్రభావాలను మరలా నీకు నాకు రిస్టోర్ చేయడానికి, కోల్పోయిన ఆ మహిమంతటితో నిన్ను నన్ను నింపడానికి ఆ కలువరి శిలువలో ఆ నజరేయుడైన యేసయ్య చనిపోయి తిరిగి లేపబడి ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. మహిమలేని దానిని మహిమతో నింపడానికి వచ్చాడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ ఇంకేం జరుగుతుందంటే మహిమ అంటే చదువమ్మా, ఏమవుతారంట జనములు?
జనములు నీ వెలుగునకు వచ్చెదరు, జనములు నీ వెలుగునకు, నా వెలుగునకు వచ్చెదరు.
అయ్యా మహిమ ఉంటే మహిమ ఉంటే నాకేంటయ్యా ఉపయోగ ఉపయోగం అంటే, అమ్మా నువ్వు జనాల దగ్గరికి వెళ్ళ అవసరం లేదు, జనాలే నీ మహిమ వలన అన్ని జనులైన వారు సహితం కూడా సంఘానికి పరిగెత్తుకుంటూ వస్తారు.
జన నా వెలుగు.
హల్లెలూయా. నువ్వు వెళ్ళి బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. నిన్ను బట్టి కూడా దేవుడు సార్వత్రిక సంఘం మీద వచ్చిన మహిమను బట్టి నువ్వు కానీ ఆ మహిమను వాడితే నిన్ను చూసి అన్ని జనులైన వారు యేసు ప్రభుని అంగీకరించిన వారు కూడా బయలుదేరి బయలుదేరి వచ్చేస్తారంట సంఘానికి.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. నువ్వేం చేస్తున్నావు అనుకుంటే, అయ్యా నాకేమన్నట ఇబ్బందులు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నేనే ఇదే నాలుగు మాటలు పాడేసుకుని మనం మనం ఏం చేస్తున్నాం అంటే చాలా అంటే కామ్ లేదా కాముగా ఉండిపోతున్నాం.
చాలు.
అమ్మ ఒక మాట మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఈ భూమి మీద నువ్వు దర్శనం లేకుండా జీవించేస్తావు అనుకోండి, నీ జీవితంలోకి నాశనం వస్తుందట. ఆ సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పద్దెనిమిది వచనం ఒకసారి చదవరా. త్వర త్వరగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తున్నా, చాలా అయిపోయింది నా టైము, రెండే రెండు నిమిషాలు ముగించేస్తాను తొందరగా. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది అధ్యాయం పద్దెనిమిది వచనం.
దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక.
దేవభక్తి లేని ఎడల జనులు కట్టులేక. అబ్బా చాలా చప్పగా ఉంది. ఇంగ్లీష్లో ఏమంటే తెలుసు, where there is no vision the people perish.
perish.
అంటే అర్థం ఏంటంటే ఈ భూమి మీద దర్శనం లేక ఏ మనిషి జీవిస్తాడో ఆ మనిషి జీవితంలోనికి నాశనం వస్తుందట. ఏమొస్తుంది?
నాశ.
నాశనము వస్తుందంట. ఈ భూమి మీద నీవు దర్శనము కలిగి జీవించాలి. ఏ దర్శనం అంటే ఈ భూమి మీద నీవు దేని కొరకు పిలబడి ఉన్నావు, దేని కొరకు సజీవుల లెక్కలో నిలబడి ఉన్నావు అంటే ఆయన పోలికలోనికి నువ్వు సంపూర్ణంగా మార్చబడడానికి నువ్వు సృష్టింపబడి ఈ భూమి మీద సజీవురాలుగా ఉన్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ దర్శనం కొరకు నువ్వు ప్రతిదినం పరిగెత్తాలి. నీ సమస్యలను తీసుకెళ్లి ప్రతిరోజు ఆయన మీద రుద్దడం కాదమ్మా. ఆయన సమస్య లేకుండా నిన్ను సృష్టించాడు. సమస్యలను ఉండడానికి కాదు నేను ఆయన నిర్మించింది. సమస్య అంతటిని కూడా నీ పాదముల కిందకి తీసుకురావాలనేది ఆయన చిత్తము.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని ఇక్కడ ఏమన్నాడు? దేవుని కుమారుల యొక్క ప్రత్యక్షత కొరకు లోకము ఏం చేస్తుందంట?
తేరి చూచు తేరి చూచు.
ఇక్కడ చూడండి, ఆ వచ్చిన చివరి వచ్చిన చూపించి ముగించేస్తా, టైం అయిపోయింది. కానీ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచ్చిన తొందరగా అయిపోయింది. ఇక తొందరగా స్పీడ్ స్పీడ్గా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పంతొమ్మిది ఇరవై వచ్చిన తొందరగా.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఏం ఎదురు చూస్తుందంట?
సృష్టి మిగులు ఆశతో తేరి సృష్టి.
మనం ఏం చూస్తున్నామంటే యేసయ్య యొక్క రాకడ కోసం చూస్తున్నాం. కానీ మన రాక కోసము, సార్వత్రిక సంఘం యొక్క రాక కోసము ఎవరు ఎదురు చూస్తుందంటే ఈ సృష్టి ఎదురు చూస్తుందంట.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకనంట చదవమ్మ త్వర త్వరగా.
ఈ ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము.
ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యమునకు లోబడి విడిపింపబడి ఏంటిదంట?
దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము స్వాతంత్ర్యం.
ఆ మహిమ గల ఎప్పుడు వాడుకుంటారా అని ఎదురు చూస్తుందంట. ఏంటో తెలుసా? పరలోక రాజ్యము ఈ భూమి మీద నరులు ఎప్పుడు ఆయన మహిమను వాడుకుని ఇదిగో దాస్యములో పడిపోయిన ఈ భూమిని విడిపిస్తారా అని ఎదురు చూస్తుందంట. పరలోక రాజ్యం నీవు ఎప్పుడు వస్తావని ఎదురు చూడట్లేదు, కానీ పరలోక రాజ్యం ఆయన శక్తిని పరలోక రాజ్యం నుంచి ఈ భూమి మీద నీవు ఎప్పుడు వాడతావని ఎదురు చూస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంట దాస్యములో ఉండిపోయిందంట. సా ఈ సృష్టి అంతా కూడా, ఆ సృష్టి అంతా కూడా నీవు గనుక మహిమను పడితే అది విడిపింపబడుతుందంట.
ఆమేన్.
హల్లెలూయా. ఏం చేస్తుందయ్యా సృష్టి విడిపింపబడతాయంటే, అమ్మ నీ ఫలము నువ్వు పంట వేసినప్పుడు సరిగా రావట్లేదు కదా, అలాంటి స్థితి ఉండదు ఇక.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ఏదైతే జాబ్ చేస్తున్నావో ఆ జాబులో నీకు సంపూర్ణమైన విజయం కలుగుతుంది. అనగా మనుషుడు ఏదైతే చేయలేకపోతున్నాడో ఆ మహిమలోనికి రావడం వలన సమస్తము కూడా సాధ్యపరచబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడు నిన్ను ఏర్పరచ.